అని చెప్పి వాళ్ళు అనుకోవాలి మనం. అర్థమైందా? వదినా వదినా వైశ్యుల ఆశీర్వచనంతోనే నేను గెలిచానని వాళ్ళు అనుకునేలా మనం చేయాలి. అందరూ ఉన్నారు, కాపులు ఉంటారు, అందరూ అన్ని కులాలు ఉంటాయి, అందరూ చేయాలి ఎలక్షన్ అంటే జనరల్ ఎలక్షన్లో. కానీ నాకు వైశ్యులు ఇచ్చిన మద్దతుతోనే నేను గెలిచాను అన్నట్టుగా మనం చేయాలి. వదిన మాట్లాడు.
అంటే సుబ్రహ్మణ్యం ఒకళ్ళిద్దరు ఇటువంటి వాళ్ళే, సుబ్రహ్మణ్యం లాంటి వాళ్ళే. ఇంకా రామ్మోహన్ రావు గారికి అలా స్టిక్ ఆన్ అయ్యి సొంత అన్నదమ్ముల కంటే ఎక్కువగా కష్టం వచ్చినా సుఖం వచ్చినా అందులో ప్రయాణం చేశారు, జైలుకి వెళ్ళారు, రకరకాల ఇబ్బందులు పడ్డారు. అయితే ఇవాళ సుబ్రహ్మణ్యం గురించి నేను మాట చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. రామ్మోహన్ రావు గారి వలన చాలా మంది పైకి వచ్చారు, చాలా మంది ఇబ్బందుల్లో ఉండి కూడా పైకి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, ఏమీ లేకుండా పైకి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. కానీ వైసీపీ పార్టీలోకి వచ్చాక, రామ్మోహన్ రావు సిక్ అయ్యాక మాత్రం చాలా రకాలైనటువంటి ఇబ్బందులు మేము ఫేస్ చేయాల్సి వచ్చింది. అంటే ఇంకా గుండె దిటవు చేసుకుని ధైర్యంగా ఎదుర్కోవడానికి సిద్ధమై ముందుకెళ్ళాము. ఏదైనా సరే ఇంకా వైసీపీ పార్టీలోకి వెళ్ళినప్పుడు నా మీద కామెంట్స్ చేశారు, పిల్లలు ఆయనేమో congress పార్టీ ఇష్టం ఆయనకి, ఈవిడ పిల్లలు చిన్నోళ్ళు, అతనేమో అలాగ మంచాన్ని పడటం వల్లేమో ఈవిడ మొత్తం ఈవిడ కావాల్సినట్టు చేసేస్తుంది రాజకీయాన్ని అది ఇదని. ఎవరికి తోచిన వాళ్ళు రామ్మోహన్ రావు వల్ల పైకి వచ్చి ఇబ్బంది పెట్టిన వాళ్ళు ఉన్నారు. ఆ టైంలో ఒక్కోసారి కేసులు కూడా, అంటే రాజకీయంగా ఉండి కేసులు రోజు కొంచెం స్పీడ్ వెళ్తే ఏదో కేసు పెడతానే ఉంటారు. ఆ టైంలో ఎప్పుడు కేసులు వచ్చినా, మొన్న ప్రత్యేక హోదా ఉద్యమంలో కేసులు వచ్చినా కూడా ఎవరు ఆదుకున్నా లేకపోయినా నేనున్నాను, మీరు కంగారు పడద్దు అనే టైంలో ఎప్పుడూ సుబ్రహ్మణ్యం మా వెన్నండే ఉన్నాడు. ఏ రోజుని కూడా ఒక్కడికి కూడా వెనక్కి వేయలేదు. అది మాత్రం వాస్తవమైనటువంటి విషయం. తనకి నేను ఎప్పుడూ రుణపడి ఉండవలసినటువంటి అవసరం నాకు.
నేను నీకు ఎంత చిన్న
అంటే కుటుంబ నేపథ్యంలో అయితే ఇంకా సొంత రాజని కానీ గణేష్ని కానీ చూడటంలో ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నప్పుడైనా సరే నా సొంత చిన్నాన్న టైప్లోనే తను వ్యవహరించడం అనేది వాస్తవమైనటువంటి విషయం. అందు గురించి మాత్రం ఎప్పుడు కూడా తను మేము గుర్తుపెట్టుకోవాల్సింది. అంటే సుబ్రహ్మణ్యం బయటికి వెళ్ళిపోతున్నాడు అంటే రాజా నిజంగా చాలా ఆదుర్దా పడ్డాడు అన్నట్టు వాస్తవమైనటువంటి విషయం. నాకైతే మొన్నటి వరకు తెలియదు. నేను మొన్న ఈ మధ్యకాలంలో ఆ రోజు కొద్దిగా ఖాళీ వచ్చిందని చెప్పేసి రాజా కూతురికి అన్నప్రసన్న చేయాలన్నారని ఏదో చిన్న గిన్నె కొందామని వెళ్ళాను. ఆనంది జ్యువెలర్స్ అని ఆ జ్యువెలర్స్కి వెళ్ళినప్పుడు అక్కడ సీఎం గారు ఆయన ఇక్కడ సారీ ఆయన అన్నాడు, ఆవిడ ఏంటి మీరు అలాగే అని చెప్పేసి మా శివుడిని మీరు అలాగే ఎందుకు చేస్తారు ఏంటని మీరు అడిగారు కదా, దెబ్బలాడారు.
దెబ్బలాడానండి.
అడిగినప్పుడు నేను ఇదేంటండి ఎలా చేస్తున్నారు, ఈయనకి ఎన్నిసార్లు అడిగాము ఆయన అలా వెళ్ళిపోతారు ఏంటన్నది ఇంట్లో కూడా మేము డిస్కషన్ పడ్డాం. ఏ రకంగానూ ఈయన్ని ఆపుకోవాలన్నా తాపత్రయమే తప్ప ఇద్దరికి. నువ్వు గణేష్ అయితే అన్నిసార్లు అడిగావు మమ్మీ, నీ మాటకు కూడా అంకుల్ అలా వెళ్ళిపోతే ఎంతవరకు సమంజసం అని చెప్పేసి ఫీల్ అయ్యాడు. కానీ రాజా అయితే ఇంకా పట్టువదలని విక్రమార్కుడిలాగా ఏమైనా సరే ఎన్ని ఇబ్బందులైనా సరే నీకు నువ్వు ఇప్పటివరకు చాలా ఇబ్బందులు పడ్డావు పార్టీలోనూ రాజకీయంగాను, ఇప్పుడు కూడా ఏదైనా ఇబ్బంది ఎదురైనా నువ్వు రావాల్సిందే అని చెప్పి బలవంతంగా నేను పొద్దున్నే ఇంటికి తీసుకెళ్ళారు. ఆయన ఏంటంటే పైకి మేకపోతు గాంభీర్యంలో ఉన్నాడు కానీ ఎక్కడ జారిపోతాడో అన్న ఆలోచన ఆయనకే ఉంది జగన్మోహన్ రెడ్డి గారికి. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈయన ఎక్కడ జారుతాడో అన్న ఆలోచనతో రాజాకో లేకపోతే ఇంకోళ్ళకో చెప్పి ఏదో రకంగా ఈయన కన్విన్స్ చేయండి. ఒక రకంగా చెప్పాలంటే దేనైనా కూడా అంటే నేను ఎలా అన్నానని కాదు కానీ సాధారణంగా వైశ్యాస్ బ్రాహ్మిన్స్ ఫ్యామిలీస్లో కొంచెం వెనకం చేస్తారు దేనికైనా, అంటే కొంచెం భయపడేటటువంటి మనస్తత్వం ఉంటుంది, ఎందుకు మనకు అనవసరం గొడవల్లోకి మనం వెళ్ళటం, ఎందుకు గొడవలు తెచ్చుకోవాలనేటటువంటి. కానీ ఈ గొడవ వచ్చిందంటే ఆ గొడవని ఏదో అంత అమి తుమి తేల్చుకునే వరకు మాత్రం సుబ్రహ్మణ్యం ఇడిచిపెట్టి టైప్లో ఉండడం. నాకైతే రోస గారి తర్వాత స్టేట్లో సుబ్రహ్మణ్యం ముందుకు తీసుకెళ్తాడు నమ్మకం మాత్రం గట్టిగా ఉంటుంది. అందు గురించి ఈయన్ని ఇడిచిపెట్టుకోవడానికి కూడా ఎవరు సిద్ధంగా లేరు అనేటటువంటి ఇదితోటే గట్టిగా ఇది చేయటం. నేను 11వ తారీఖున సుబ్రహ్మణ్యం చేస్తాడన్నాక అందరూ అమ్మాయి అనుకున్నాం మేమైతే. రెండోది వైశ్యాస్ విషయంలో మాత్రం ఇప్పుడు ఆయన చెప్పారు లేచి ఆలోచన ఒకటేంటంటే ఖచ్చితంగా మనం ఏదో ఈ క్యాస్ట్లోనే లేని వాళ్ళు ఉన్నారు అని అనుకోవడానికి లేదు, లేని వాళ్ళు అన్ని క్యాస్ట్లోనే ఉన్నారు. ఇవాళ అంటే ఇప్పుడు వైశ్యులు బ్రాహ్మణులు ఇటువంటి వాళ్ళకి ఏంటంటే పైకి మాట్లాడలేరు, పైకి వచ్చి బయటకు వచ్చి మాకు ఇది లేదు అని చెప్పుకునేటటువంటి అంటే చెప్పుకోవాలన్నా కూడా భయపడతారు వాళ్ళు. ఎందుకంటే ఇలా చెప్పుకుంటే వల్ల పని అవ్వచ్చు అవ్వకపోవచ్చు, మనం ఎందుకు రోడ్డు మీద మన వాయిస్ విప్పుకోవటం అనేటటువంటి. నేను అందుకే చాలా చోట్ల చాలా మందికి చెప్పడం జరిగింది, ఏ పరిస్థితుల్లో వైశ్యులు కానీ బ్రాహ్మణులు కానీ ఇలా కొంతమంది ఇబ్బంది పడేటటువంటి ఇది ఉంటే వాళ్ళు ఎవరూ ఇబ్బంది పడొద్దు, ఖచ్చితంగా మన సొంత ఫ్యామిలీస్ కింద వాళ్ళందరికీ కూడా ఇళ్ల స్థలాల విషయంలో కానీ ఇల్లు కట్టించే విషయంలో కానీ దేంట్లో అయినా సరే మనం చర్య తీసుకుని ఖచ్చితంగా చేద్దాము ప్రతి ఒక్కరికి కూడా. ఇప్పుడు రామ్మోహన్ రావు రోడ్లు వేసారు అనేది మీరు చెప్తున్నారు, రామ్మోహన్ రావు రోడ్లు వేసారు కాబట్టి వాళ్ళ రేట్లు పెరిగినాయి కాబట్టి 10 కాలాల పాటు చెప్పుకునేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇవాళ మేము అధికారం వచ్చాక ఏదైనా చేస్తే 10 కాలాల పాటు చెప్పుకుంటారు, లేకపోతే అందరికీ పట్టిన చరిత్రలో ఎంతమంది అసలు ఇవాళ చాలామంది రాజకీయ నాయకులు ఉన్నారు. చెప్తే 5 సంవత్సరాల తర్వాత దిగిపోయాక పేరు ఉండదు ఊరు ఉండకుండా అయిపోతుంది, ఎంత ఎమ్మెల్యే చేసినా ఎంపీ చేసినా. దానికి తగ్గట్టుగా ఏదో ఒక విషయం మనం అక్కడ చేయగలిగితే ఆ 10 మంది 10 కాలాల పాటు ఇవాళ బత్తిన సుబ్బారావు గారు ఉన్నారండి. బత్తిన సుబ్బారావు గారు నేను వారి ఏరియాకి వెళ్ళాను, ఆ మహానుభావుడు ఇచ్చాడండి, ఆ తర్వాత రామ్మోహన్ రావు డెవలప్ చేశారు, ఇవాళ ఈ కాస్త భోజనం చేయగలుగుతున్నాం అని చెప్తున్నారు. అంటే ఆ రకమైనటువంటి సిచ్యువేషన్ తెచ్చుకోగలిగితేనే రాజకీయాల్లో పూర్తిగా నడవాలన్నది నా ఆలోచన. రెండోది ఏంటంటే మేము అంటే నేను అన్ని గుళ్ళకి వెళ్తాను, అన్ని దేవతలు ఈవెన్ జీసస్ ఇది కూడా వెళ్తూ ఉంటాను. అయితే అప్పుడు నాకేంటంటే కన్యకా పరమేశ్వరి విషయంలో బాగా అయింది ఏంటంటే సింధు మా అమ్మాయి ఒక క్వశ్చన్ వేసింది, మమ్మీ విశ్వమాత అంటారు కదా, కన్యకా పరమేశ్వరి అంటే వయసులో ఒక్కళ్ళే కొలవాలా, మనం ఎందుకు కొలవకూడదా అన్నది క్వశ్చన్ వేసింది. ఎవరైనా చేయొచ్చు అని చెప్పేసి మేము ఎంతసేపు ఏం ఆలోచించుకుంటున్నాం అంటే, రాజానగరం నియోజకవర్గం అంటే రామ్మోహన్ రావు గారు ఇప్పుడు కూడా ఆ కడి నియోజకవర్గంలో రాజానగరం ఒక పార్ట్ అండ్ పార్సల్ అండి ఆ మండలం. అటువంటిప్పుడు మనం ఈ రాజానగరం మండలం ఏదో ఒకటి చేసి రేపొద్దున ఫ్యూచర్లో రామ్మోహన్ రావు గారు ఆశలకు తగ్గట్టుగా ఉండాలి ఆ మండలం అనేటటువంటి ఆలోచన. అంటే కడి నియోజకవర్గాన్ని ఏదో బంగారు నియోజకవర్గంలో చేయాలి, ఇది మొత్తం నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్లోకి తీసుకెళ్లాలన్న ఆలోచనతో ఉండేవాడు ఆయన. ఏంటి ఇప్పుడు సుబ్రహ్మణ్యం ఎలాగా అందరిలోనూ ఎంతో కొంత ప్రత్యేకత కనిపించాలి అంటే మనం ఏదో 10 మందికి సహాయం అయినా చేయాలి, లేకపోతే ఇంకో రకమైనటువంటి మార్గంలో అయినా మనం 10 మందితోటి ఇదైనా ఒక ప్రత్యేకత అంటే నిలుపుకోవాలి, 10 మందికి మనం సాయం చేసినట్టు. రామ్మోహన్ రావు గారి ఆలోచన, ఆయన ఆలోచన అందరి ఆలోచన కింద ఉండేది ఎప్పుడు కూడా. అందుచేత మా ఆలోచన ఏంటంటే ప్రతిదీ కూడా మనకి అక్కడ యూనివర్సిటీ ఉంది, ఎయిర్పోర్ట్ మన నియోజకవర్గంలో ఉంది. అంటే డెవలప్మెంట్ యాక్టివిటీస్ కంటే ఎయిర్పోర్ట్ ఇప్పుడు ఏదైనా ఒక ఇండస్ట్రీ తీసుకురావాలన్నా ఏం తీసుకురావాలన్నా కూడా మనకి ఈజీ అవుతుంది. మిగతా నియోజకవర్గాలతోటి కంపారిటివ్గా చూసుకుంటే ఇది రేపొద్దున ఫ్యూచర్లో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా అవుతుంది అన్నది ఒక అంటే జనం అందరూ చెప్పుకుంటున్న విషయం, పెద్దలు కూడా చెప్పిన ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి నాయకులు చెప్పినటువంటి విషయం. దానివల్ల ఏంటంటే మన ఆలోచన రేపొద్దున్న ఎవరినైనా ఒక ఇండస్ట్రీ తెచ్చి ఇక్కడ పెట్టమన్నా, ఒక కంపెనీ తెచ్చి పెట్టమన్నా చాలా మంది తెచ్చి పెడతారు. ఇక్కడ చాలా ఫేమస్ టెంపుల్స్ కూడా ఉన్నాయి. ఏది మన కోరుకొండ లక్ష్మీనరసింహ స్వామి వారు అంటే, లేదా పక్కన కడుపూరులో జ్యోతిర్లింగ మల్లికార్జున స్వామి వారు, ఇటువంటి టెంపుల్స్ ఉన్నాయి. దీని ఆధ్యాత్మిక పాండవుల మెట్ట ఒకటి ఉంది, సెంట్రల్ గవర్నమెంట్ పురావస్తు శాఖ ఆధ్వర్యంలో. వీటిని డెవలప్ చేయడం ద్వారా పర్యాటకంగా కానీ ఆధ్యాత్మికంగా కానీ అన్ని రకాలుగానే ఈ నియోజకవర్గాన్ని ఒక స్థాయికి తీసుకెళ్ళి రామ్మోహన్ రావు గారి ఆలోచన ఏదైతే ఉందో ఆ ఆలోచనకు తగ్గట్టుగా ఈ నియోజకవర్గాన్ని డెవలప్ చేయాలి. అక్కడ పూర్తిగా మనం చేసే లోపల ఆయన ఆరోగ్యం బాగుపడలేదు, ఆరోగ్యం ఇబ్బంది అయింది. ఈ నియోజకవర్గంలో మనం ఉన్నాం కాబట్టి ఇది చేసుకోవాలనేటటువంటి పూర్తి సంకల్పంతో ఉన్నాం. దాని గురించి ఆలోచన ఏంటంటే రాజా పొద్దున్న చెప్పడం కూడా కన్యకా పరమేశ్వరి టెంపుల్ అనేది మీకెంత కన్యకా పరమేశ్వరి అమ్మవారి మీద నమ్మకం ఉందో మాకు అంతే భక్తి ప్రపత్తిలోనే నమ్మకం ఉన్నది ఆ అమ్మవారి మీద.
అని కూడా చెప్పాడు. అంకుల్ మీరు అవకాశం ఇస్తే నేనే కట్టేస్తాను కూడా అన్నాడు. అంటే ఆ మాట అంటే నువ్వేం కట్టబెట్టరు మేము కట్టాలంటే కాదు అంకుల్ నేను చెప్తున్నాను, నేను కట్టేసి నేను అంత అభిమానంగా చెప్పాడు.
అంటే వాడి ఆలోచన ఏంటంటే అంటే అది ఇప్పుడు మనం అయ్యప్ప స్వామి గుడి కట్టేవండి రాతితోటి, అది రామ్మోహన్ రావు గారు ఉన్నా లేకపోయినా ఒక 1000 సంవత్సరాల స్టాండర్డ్లో కట్టాలన్నట్టు కట్టారు. పోనీ 1000 సంవత్సరాలు కాకపోయినా 200-300 సంవత్సరాలు ఉన్నా అది కట్టిన దానికి ఒక సార్థకత ఉంటుందండి. ఇవాళ సుబ్రహ్మణ్యం కట్టినా ఆ టైప్లోనే ఏది చేసినా ఆ టైప్లోనే చేస్తున్నాడు కాబట్టి తన ఆలోచన కూడా రాజా ఆలోచన ఆ టైప్లోనే మనకి ఇక్కడ కన్యకా పరమేశ్వరి పెనుగొండ తర్వాత ఖచ్చితంగా రాజానగరం వెళ్ళి రాజానగర్లో అమ్మవారిని దర్శించుకోవాలనేటటువంటి ఆలోచన ఉండేటటువంటి విధానంలో ఈ అమ్మవారి గుడి కట్టాలనేది.
ఏంటంటే ముఖ్యమైనటువంటి ఆలోచన అంటే గతంలో సుబ్రహ్మణ్యం చెప్పిన విషయం ఇప్పుడు మళ్ళీ నేను చెప్తున్నాను. గతంలో మనకి బాగా ప్రశస్తమైనటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ ఒకటి ఉంది రాజనగరంలో.
చెప్పాను వాళ్ళకి 100 సార్లు చెప్పాను, ఇంట్లో.
అది పురాతనం గుడి కాబట్టి
అసలు ఈ గుడే కట్టనివ్వట్లేదు మేడం, ఇంకా కొత్త గుడి ఏం చేస్తాం?
అసలు ఆ గుడికి నన్ను తీసుకెళ్తారు షష్ఠికి. వీళ్ళు షష్ఠి వచ్చిందంటే ముందు ఫోన్లు 10 ఫోన్లు వచ్చేస్తాయి, ఎన్ని గంటలకు వస్తారు, ఎన్ని గంటలకు వస్తారు, ఎన్ని గంటలకు వస్తారు వీళ్ళు నన్ను.
అవును అవును,
ఈసారి నేను ఊళ్ళో లేను, వేరే చోట హైదరాబాద్ ఉండిపోయాను షష్ఠి నాడే. ఫోన్ చేస్తే చెప్పాను, ఆ షష్ఠి ఆ గుడి ఏంటి, ఆ గొడవ ఏంటి, నీళ్ళు వచ్చేస్తున్నాయి, కింద స్వామివారి దగ్గరికి ఆ వాటర్ నీరు కూడా వచ్చేస్తుంది, వర్షం వస్తే మునిగిపోతుంది, మీరు చెయ్యండి, అవసరమైతే కంచి స్వామివారినో లేకపోతే శారదాపీఠాధిపతుల వారినో ఎవరినో తీసుకొచ్చి వారి ఆలోచనలతో ముందుకెళ్దామని ఆయన రాలేదు ఇవాళ. సరే ఆయన వచ్చిండే చెబుతున్నా ఆయన అదే ఆయన చెప్పి చెప్పి ఇంకా ఆయనకి ఏంటంటే ఆయన చేదస్తాం, ఆయన ఎన్నో ఇది గుడి అలాగే ఉండాలన్నారు.
అబ్బాయి ఏ పురాతనం గుడి కింద ఉండిపోతుందని అలాగే ఉండిపోవాలండి.
నేను చెప్పాను మేము ఇస్తాం డబ్బులు, మీకు ఎందుకు నేను ఉన్నాను అన్నాను.
అక్కడే కడదాం
నేను అదే చెప్తున్నాను వాళ్ళకి, నేను చెప్పి విసిగిపోను అన్నాను, ఇంకా విసిగిపోయి నన్ను షష్ఠి పిలుస్తారు, నేను అడుగుతూనే ఉంటున్నాను, ఎప్పుడు మా కొంచెం అడుగుతూనే ఉన్నాను అలాగని.
అంటే అక్కడ వాటర్ ఒకటి వచ్చేస్తుంది చాలా మంది.
నాన్నగారు చెప్పండి, నేను ఆ సుబ్రహ్మణ్య స్వామి అంటే నాకు కూడా నమ్మకం. మళ్ళీ చెప్తున్నా, మేము రామ్మోహన్ రావు టైంలో కూడా వచ్చేవాళ్ళం ఆయనకి. షష్ఠి ఉత్సవం అంటే ఆయన చేసేవారు మా చిన్నప్పుడు మా ఊరు అసలు యాక్చువల్గా. మళ్ళీ మీరే చేస్తారు గట్టిగా. మన అది కూడా మన వైశ్య సంఘం ఆధ్వర్యంలో జరిగే ఉత్సవం అది. రాజేంద్రనం షష్ఠి ఉత్సవం మన వైశ్య సంఘం ఆధ్వర్యంలో జరుగుతుంది. ఇంకా మనోళ్ళే బాధ్యత తీసుకుంటారు ఆ సంఘాన్ని దాన్ని పూర్తిగాను.
అంటే మేము ఇవాళ మాకున్న ఐడియాస్ చెప్తే మీకు కొంచెం నవ్వులాట కింద కూడా ఉంటుందని చెప్పేసి, అంటే రావుల చెరువు పరిశుద్ధీకరించి నా ఆలోచన ఎంతసేపు ఏంటంటే ఎక్కడో సర్దార్ వల్లభాయ్ పటేల్ 100 అడుగుల విగ్రహం పెట్టారు, ఇక్కడ 180 అంటే మహాత్మా గాంధీ గారిని పొట్టి శ్రీరాములు గారిని తెచ్చి ఆ చెరువులో పెట్టి దాన్ని ఎప్పుడూ క్లీన్గా ఉండి మంచినీరు అన్నది అవ్వాలి అనేటటువంటి ఆలోచన ఉంది మాకు. దాని గురించి కూడా ఒక ఆలోచన చేస్తున్నాం అనమాట. పరిశుద్ధీకరణ గురించి మొన్న నేను సబ్ కలెక్టర్ గారిని 3-4 టైమ్స్ కలవటం జరిగింది. మరీ రసాయనాల్లాగా ఆ చెరువు అంతా రసాయన చెరువులాగా అయిపోయింది. ఎందుకంటే జిఎస్ఎల్ వ్యర్థాలు కూడా అందులో కలిపేస్తున్నారు గార్బేజ్ కూడా
పేపర్ మిల్ ఒకటి.
పేపర్ మీద ఒకటి. దీనివల్ల చెరువు ఎందుకు పనిచేయకుండా పోతుంది, వాటర్ లేదు. రాజనగరం వాటర్ ఇబ్బంది చాలా ఎక్కువగా ఉంది. అది ఇటువంటి కొన్ని ఐడియాస్ ఉన్నాయి. ఖచ్చితంగా ఎవరైతే లేనటువంటి మన వయసు సోదరులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇళ్ల స్థలాల విషయంలో ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకుందామండి. ఇప్పుడు మన సుబ్రహ్మణ్యం చెప్పాడు లోన్స్ విషయంలో కూడా, లోన్స్ కూడా పాల వడ్డీ రుణాలు లేదా వడ్డీ లేనటువంటి అప్పులు రెండు రకాలుగానే చేయాలన్నది జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన. ఆ రకంగా చేద్దాము. అంటే ఇందాక అంటే నేను పూర్తిగా మొదటి నుంచి లేను కాబట్టి ఒక విషయం ఏంటంటే సుబ్రహ్మణ్యం మాట్లాడుతున్న దాన్ని బట్టి నేను అర్థం చేసుకున్నది ఏంటంటే కొంచెం ఇబ్బందులు ఏమైనా ఎదురవుతాయేమో వాళ్ళ దగ్గర నుంచి బయటకు వచ్చినప్పుడు అనేది ఉంది. మొన్న మన బాలాగారు ఉన్నారు కదా కోరుకొండ, ఆయన మీద అనవసరంగా పట్టే ఏదో షాప్లో ఏదో అమ్ముతున్నారని చెప్పేసి పట్టుకుని స్టేషన్కి వెళ్ళారు.
వెళ్ళి మన వాళ్ళు తీసుకొచ్చేసారనుకోండి.
ముందు వార్నింగ్ ఇచ్చారండి. అసలు మీరు అందులో పార్టీలోకి వెళ్తున్నారంటే చూసుకోండి రేపు నుంచి చెప్తామండి.
నాకు తెలిసింది, డైరెక్ట్గా ఎమ్మెల్యేకి ఫోన్ చేసి చెప్పాను నేను. ఈ టైపు చేస్తే
అంటే ఇంకా
అది ఎంత రౌడీయిజం ఉందో చూడండి.
మటుకు ఇబ్బంది పడతారని చెప్పాను.
అందుగురించి నేను చెప్పింది ఏంటంటే సేల్స్ ట్యాక్స్ అయినా ఏ ట్యాక్స్ అయినా మన వరకు ఎవరు ఏమీ ఇది ఉండదు. ఖచ్చితంగా ఏ పోలీస్ స్టేషన్ ఇప్పుడు వెంకటేష్ గారి కంటే అవసరమైతే నేను వచ్చి అక్కడ నిలబడగలను, ఆయన ఇంకా అక్కడ నిలబడ్డారు.
చెప్పాను నాకు రాకముందు, నువ్వు రాకముందు చెప్పాను.
ఇది నాకేంటంటే మా మరువులందరూ ఉన్నారు వెనకాలనేటటువంటి ఒక ధైర్యం ఉంది. ఆ ధైర్యంతో ఖచ్చితంగా వెళ్ళగలను.
మేము ఎవరు అక్కర్లేదు, ఆవిడ బేసికల్గా అడ్వకేట్, మీకు తెలుసో లేదో అది తెలుసా మీకు? ప్రాక్టీస్ చేశారు, మాకు వీళ్ళు ఆవిడే, మా డబ్బులు అయితే ఎవరికి, నాకు రామ్మోహన్ గారికి. కాదు, రామ్మోహన్ గారు పెళ్లి చేసుకున్నారు అనుకుంటారు, దీని గురించి చేసుకున్నారు, మనకి పీటర్ ఖర్చులు ఉండమని.
కాదండి, ఆవిడే చేసుకున్నారు. రామ్మోహన్ రావు గారు ఆవిడే చేసుకున్నారు. ఎందుకంటే రామ్మోహన్ రావు గారు మాకు బాగా క్లోజ్ ఫ్రెండ్.
అవును, అంటే చెప్తున్నాం వినండి, రామ్మోహన్ గారు ఏం చేసుకున్నా రామ్మోహన్ గారికి మాకు కలిసి వచ్చింది కదా, అది చెప్పట్లేదే.
మా నలభై సంది అనమాట అండి ఆ రోజుల్లో.
అందుగురించి ఆ ప్రాబ్లమ్స్ ఏమి ఉండవండి. ఏదున్నా కూడా మనం కుటుంబంలో వెళ్దాం. ఒకవేళ మాకు చెప్పదగ్గ మనిషి ఇక్కడే ఉన్నాడు, ఎవరు సుబ్రహ్మణ్యం గారు అటు ఇటు కూడా చెప్పగలడు, మేము మీకు చెప్పగలడు, గట్టిగా మాకు చెప్పగలడు. అంచేత ఖచ్చితంగా చేద్దాం.
వాళ్ళు చేసిన ఒప్పుకొని నేను వాళ్ళు ఏమి మామూలుగా ఇంగ్లీష్ ఎలా మాట్లాడుతాను, ఇలా కుదరదని చెప్పగలను నేను.
రేపొద్దున
వాళ్ళ దగ్గర ఆ చనువు, ఆ ప్రేమ అన్నీ ఉన్నాయి మనకి.
మా పాఠశాలలో 64 గ్రూపులు ఉన్నాయండి సంఘం గ్రూపులకి, డ్వాక్రా గ్రూపులు.
ఏదైనా ఇబ్బంది
పసుపు కుంకుమ గ్రూపులు అయితే మా 4.
ఇదిగోండి.
మీరు ఓపెన్ చేయరా?